నాకు కావాలని అడుగుతాను కదా, నాకు ఆకలేస్తే మిమ్మల్ని అడగను నేను, నాకు ఆకలి అలాంటివి ఉండవు, ఒకవేళ వేసినా మిమ్మల్ని అడగను, మీరు తెచ్చే బలి నాకు వద్దు అని. ఎందుకు వద్దు? ఎందుకు వద్దు? ఆయనే కదా ఏమని అడిగింది, మరి ఎందుకు వద్దు అన్నాడు ఇప్పుడు? అంటే వీళ్ళు ఇచ్చే బలి ఏ ఎలా ఇస్తున్నారో అనేది చాలా ప్రాముఖ్యమైనది. బలి ఇవ్వడం ముఖ్యం కాదు, ఎలా ఇస్తున్నాం అనేది ముఖ్యం. నా మాటలు వింటున్నారా? బలి ఇవ్వడం ముఖ్యం కాదు, ఎలా ఇస్తున్నాం అనేది ముఖ్యం. ఎందుకు చెప్పమంటారా? మిమ్మల్ని మిమ్మల్ని ఒకసారి ఆది కాండం తీయండి ఒకసారి. ఆది కాండము నాలుగో అధ్యాయము మొదటి ఐదు వచనాలు చదవండి.
ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని, యెహోవా దయవలన నేనొక మనుషుని సంపాదించుకొన్నాననెను.
కయ్యను పుట్టాడు,
తరువాత ఆమె అతని తమ్ముడైన హేబెలును కనెను.
హేబేలు పుట్టాడు, రెండో కోడు.
హేబెలు గొర్రెల కాపరి.
హేబేలు ఎవరమ్మా? గొర్రెలు కాసుకునేవాడు,
కయీను భూమిని సేద్యపరచువాడు.
ఆయన వ్యవసాయం చేసుకునేవాడు.
కొంతకాలమైన తరువాత కయీను పొలము పంటలో కొంత
కొంతకాలం అయిన తర్వాత కయీను తన పొలము కొంత తెచ్చాడు, అర్పించాడు.
యెహోవాకు అర్పణగా తెచ్చెను. హేబెలు కూడా మందలో తొలుచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను.
హేబేలు కూడా హేబేలు కూడా కొంత తెచ్చాడు.
యెహోవా హేబెలును అతని అర్పణను,
యెహోవా హేబేల్ని అతని అర్పణను లక్ష్య పెట్టును కానీ కయ్యేన్ని అని అర్ప లక్ష్య పెట్ట.
కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు.
ఎందుకని మన మాట్లాడినారా? దేవుడంట మొట్టమొదటిగా మనుషులకి పుట్టిన కుమారులు వీళ్ళు. వీళ్ళిద్దరూ వాళ్ళ వాళ్ళ పంట నుంచి అర్పణ తెచ్చారు దేవుడికి. కానీ దేవుడు ఒక అర్పణ మాత్రమే అంగీకరించారు, ఇంకో అర్పణ అంగీకరించలేదు. ఎందుకని అంటే పొలంలో పంట నాకెందుకు, పశువులు అయితే నాకు మంచిది కదా అనా, క్రొవ్వింది ఇచ్చాడనా, శ్రేష్టమైనది ఇచ్చాడనా? అంటే ఈయన శ్రేష్టమైనది ఇవ్వాల్సింది కాదా? మీరు తర్వాత చూడండి, పొలంలో పంట కూడా బలిగా తెమ్మంటాడు దేవుడు. మరి ఈయన అదే కదా చేసింది, శ్రేష్టమైనది కాదా ఇది? ఎందుకు వద్దంటున్నాడంటే దీని వివరణ హెబ్రీ పత్రిక ఉండొచ్చు. చూడండి ఒకసారి, పదకొండో అధ్యాయము, హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము చదువు. విశ్వాసమును బట్టి హేబేలు, అమ్మా జాగ్రత్త వినండి, హేబేలు అర్పణ అర్పించాడు, కయీను అర్పణ అర్పించాడు. కానీ ఇక్కడ ఒక మాట కలిపారు, హేబేలుకి విశ్వాసము అనే మాట కలిపారు. కయీను దగ్గర విశ్వాసం అనే మాట పెట్టలేదు. అమ్మ వింటున్నారన్నమాట? విన్నారా? అంటే అమ్మ జాగ్రత్తగా అయ్యా జాగ్రత్తగా వినండి, దేవుడు బలిమ్మన్నాడు కానీ ఇప్పుడు వద్దంటున్నాడు. ఎందుకు వద్దంటే, నాయనా నాకు మీ బలి కాదు ముఖ్యము, బలి కాదు ముఖ్యము, నువ్వు ఎలా ఇస్తున్నావో తెలుసా, బలి ఎలా ఇస్తున్నావో తెలుసా, డ్యూటీ లాగా, ఒక డ్యూటీ అనమాట. ఓహో ఈరోజు ప్రార్థనకి వెళ్ళాలి, వెళ్దాం. ఓహో ఈ టైం.